తర్వాత ఏంటంటే రీమేక్ సినిమాలు చేయకూడదు బ్యాన్ చేశారు అక్కడ కన్నడలో అందువల్ల ఏంటంటే అంటే రామాయణాయుడు గారి దగ్గర నుంచి మన మూవీ మొగల్ గారి దగ్గర నుంచి చాలా మంది అంటే మన పుట్టింటి పొడ్యూచర్ తీసారు ప్రొడ్యూసర్ గారు ఆయన మన రెడ్డి గారు ఈవీవి గారు కేఎస్ఆర్ దాస్ గారు ఇంకా ఇద్దరు ముగ్గురు ప్రొడ్యూసర్స్ ఉన్నారనమాట అందరూ అక్కడికి వచ్చి రీమేక్స్ స్టార్ట్ చేసి మంచి మంచి సినిమాలు చేశారు పుట్టింటి పట్టు చీర జీవంతరంగాలు తెలుగులో మాలశ్రీ మామశ్రీ అంటే మామశ్రీ మామ వాళ్ళది అది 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 కూడా మన ఆవుతి ప్రసాద్ హలిప్రసాద్ చేశారు అది అది మంచి హిట్ అమ్మ అది కూడా సేమ్ మాలశ్రీ అండ్ శేష్ కుమార్ కాదు సునీల్ సునీల్ చనిపోయాడు చూడండి యాక్సిడెంట్లో అతను కన్నడ హీరో సో అతను హీరో అనమాట మాలాసీ హీరోయిన్ అది ఇద్దరు ఆవుతి ప్రసాద్ హరిప్రసాద్ చేశారు మా రెండు సినిమాలు అయిపోయాక అట్లా సెన్సేషన్ అప్పటి కూడా నాకు అయితే యాక్ట్ చేద్దామనే అసలు ఊహ కూడా లేదు అదే మీరు ఇన్ని సినిమాలు చేసినప్పుడు కూడా ఒక క్యారెక్టర్ మధురా నగర్ లో నలుగురు క్యారెక్టర్లు నలుగురు నలుగురు బాయ్స్ హీరోస్ నేను నిజంగా యాక్ట్ చేయాలనుకుంటే నలుగురులో ఒక చేయొచ్చు సో అలాంటి ఉద్దేశం లేదు యాక్చువల్ గా కానీ అనుకోకుండా ఏంటంటే మా తమ్ముడు మంచి హీరో అవుతాడు నేను మంచి ప్రొడ్యూసర్ గా మిగిలిపోవాలని కోరిక నాన్నగారు డేట్లు నేనే చూస్తున్నవాడు అప్పట్లో సో నాన్నగారు డేట్లు చూసుకుంటూ తమ్ముడు సక్సెస్ అయితే తన డేట్లు కూడా చూసుకుంటూ మంచి సినిమాలు ప్రొడ్యూస్ చేస్తూ మా బ్యానర్లో చేద్దాం అనుకున్నాం అట్లా స్టార్ట్ అయింది జర్నీ జర్నీ సినిమా జర్నీ సినిమా జర్నీ సో చదువు కూడా మధ్యలోనే ఆపేసానండి ఇంజనీరింగ్ ఫస్ట్ ఇయర్ డైవర్ట్ అయిపోయింది అదే అవును నాన్నగారికి తమ్ముళ్ళు అన్నలు ఎవరు లేరు సో హ్యాండిల్ చేయడానికి అందుబాటులో చేయలేదు సో నేను అనుకోకుండా అట్లా డైవర్ట్ అవ్వాల్సి వచ్చింది మా బోన్ ప్రొడక్షన్ కంపెనీలోకి అట్లా కానీ మరి ఈ యాక్టర్ అవడం అన్నది అసలు పూర్తిగా ఒక ప్రొడ్యూసర్ యాక్టర్ అవడం అన్నది చాలా విచిత్రమైన పరిణామం నాకు తెలిసి ఏ లాంగ్వేజ్ లో అది జరగలే యాక్టర్స్ ప్రొడ్యూసర్ లేని వాళ్ళు ఉన్నారు బట్ ప్రొడ్యూసర్ యాక్టర్ లేని వాళ్ళు నాకు నాకు తెలియదు అది ఎలా జరిగింది అన్నది ఇప్పటికీ నాకు ఇప్పటికీ మిలియన్ డాలర్ క్వశ్చన్ అది అంటే నైన్టీన్ నైన్టీలో నేను తీసిన సినిమా ఇంద్రజిత్తు అది తమ్ముడితో తీసాం పెద్ద బడ్జెట్ ఫిల్మ్ అది అది ఆల్మోస్ట్ నైన్టీన్ నైన్టీలో ఒక కొత్త హీరో మీద యాభై లక్షల రూపాయలు ఖర్చు పెట్టారు నాన్నగారు ఫిఫ్టీ ల్యాక్స్ ఆల్మోస్ట్ ముప్పై సంవత్సరాల ముందు యాభై లక్షల రూపాయలు అండి బడ్జెట్ అది ఇప్పటికీ ఈ కింద లెక్కేసుకుంటే ఒక ఫైవ్ హండ్రెడ్ క్రోస్ లెక్కేసుకోవచ్చు అంత బడ్జెట్ అనమాట ఓకే సో అది నిజంగా సాహసమే నాన్నగారు మొదటి నుంచి అదే అలవాటు అనుకోండి నాన్నగారికి బాగా డేరింగ్ స్టెప్స్ ఉంటాయి కృష్ణ గారు బాగా క్లోజ్ గా ఉండేవారు నాన్నగారితో పాటు నాన్నగారు కూడా చాలా వాళ్ళ కన్సన్లో పద్మాలయ్య కన్సన్లో గిరిబాబు గారు కృష్ణ గారు అయితే ఎవరెవరు ఆర్టిస్టులు అని అడుగుతారు మామూలుగా సినిమా చేస్తుంటే గా ఉంటారు ప్రభాకర్ రెడ్డి గారు గుమ్మడి గారు నాన్నగారు మొత్తం యాజ్ డీజీగా ఉంటారు అనమాట ఒకవేళ ఎప్పుడున్న క్యారెక్టర్ లేకుండా ఏదైనా అయితే గిరిబాబిడయ్యా ఇరవై రాలేదు అని అడుగుతారు అటా నా చెప్పేవారు నాన్నగారు ఇలాంటి దానిలో అంటే ఇంకా మరి ఏ క్యారెక్టర్ లేకుండా ఏ చూసి టూ త్రీ డేస్ క్యారెక్టర్ అయినా సరే ఆయన ఉండాలి అని చెప్పి అలా అంత మంచి స్నేహం వాళ్ళది అట్లా అనమాట అలా జరుగుతుండే ఈ రోజుల్లో కృష్ణ గర్త సింహకరిజన సినిమా భారీ బడ్జెట్ సినిమా ఆ రోజుల్లో ముప్పై లక్షలు నైన్టీన్ సెవెంటీ నైన్లో థర్టీ ల్యాక్స్ అనమాట నైన్టీలో తమ్ముడు తోటి చేసిన సినిమా బాగా సినిమా బాగా ఆడింది కరోడ్ కూడా మంచి పేరు వచ్చింది కాకపోతే మనకి తీసుకురావాల్సిన రెవెన్యూ రెవెన్యూ రాలేదు అప్పటి డిస్ట్రిబ్యూటర్స్ కూడా కొద్దిగా చేరేయాల్సిన డబ్బు మనకి చేర్చలేదు సరే చేసారు కొంచెం ఆ విధంగా మనం బాగా దెబ్బ తినాల్సి వచ్చింది కమర్షియల్గా కమర్షియల్ నాన్నగారు కూడా ఏంటంటే ఈ రెవెన్యూ కలెక్ట్ చేసే విషయంలో బాగా వీక్ అంత గట్టిగా అడిగి ఫోర్స్ చేసి తీసుకునే టైప్ కాదు నాన్నగారు అట్లా కాదు అసలు ఇది సాఫ్ట్ క్యారెక్టర్ అనమాట సరే ఇక అప్పటికి నా వయసు కూడా చాలా చిన్నది సో ఏదైతే సినిమానైతే బయట నెట్టగలిగాం కానీ నష్టాన్ని పూడ్చుకోలేకపోయాం ఆ ఎఫెక్ట్ ఎఫెక్టు బాగా దెబ్బతీసింది సో ఏంటంటే మాకున్న ప్రాపర్టీస్ అన్నీ అమ్మి నాన్నగారు చాలా హానెస్ట్గా ఆ సినిమా రిలీజ్ అప్పుడు నాన్నగారు చాలా ఇబ్బంది పడ్డారు అంటే ఆల్మోస్ట్ థర్టీ త్రీ ల్యాక్స్ లో ఉండేది కానీ కొంతమంది కొన్ని డిపార్ట్మెంట్స్ అంటే ఫైటర్స్ యూనియన్ కావచ్చు కెమెరా డిపార్ట్మెంట్ కావచ్చు ప్రసాద్ ల్యాబ్ మన జమినీ కిరణ్ గారు వాళ్ళందరూ కూడా నాన్నగారి మీద ఉన్న గుడ్ విల్ తోటి ఇలాంటి సినిమా రిలీజ్ అంటే ఈరోజు ఏం చేస్తాం డబ్బు రాకపోతే సినిమా ఆపకూడదు రిలీజ్ చేయాలి ఇష్యూ అలా రిలీజ్ చేస్తాడులే ఎవరి కోసం రిలీజ్ చేస్తాడులే అని సగాన సగం తీసుకొచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు డబ్బు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ తీసుకొచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు సరే ఏదైనా కానీ అది మా బ్యాడ్ లక్ అంటే గుడ్ విల్ కూడా ఒకసారి మైనస్ అంతే అలా అనుకోవాలి ఒక్కోసారి టోటల్ గా ఏంటంటే మా బ్యాడ్ లక్ అనుకోవాలి సో ఆ విధంగా ఏంటంటే సినిమా రెవెన్యూ బాగానే అంటే కొన్న వాళ్ళకి వాళ్ళ డబ్బులు వాళ్ళకి వచ్చినాయి కానీ పది రూపాయలు వాళ్ళకి మిగిలింది కానీ మా వరకు అయితే బాగా నష్టపోయాము అది నాన్నగారు ఏంటంటే అది ప్రెసిడైజేషన్గా తీసుకొని సినిమా రిలీజ్ చేయడం జరిగింది ఆ ముప్పై మూడు లక్షల రూపాయలు డెఫిసిట్ అనేది మామూలు డెఫిసిట్ కాదు అప్పట్లో సో మాకున్న మెడ్రాస్లో నాన్నగారు ఏదైతే సంపాదించారో ట్వంటీ ట్వంటీ ఫైవ్ అవి మొత్తం అమ్మేసి హానెస్ట్గా ఆల్ డిపార్ట్మెంట్స్ కి కూడా రూపాయి బ్యాలెన్స్ పెట్టకుండా విత్ ఇంట్రెస్ట్ పే చేశారు చెప్తాను చెప్తాను కూడా అంటే జనరల్గా ఎవరు చేయరు ఎవరు మాది ఐపీ పెట్టేస్తారు సినిమా అయిన తర్వాత ఎవరు ఎవరిని పట్టించుకోరు దానికి వేరే కథలు ఉంటాయి కానీ నాన్నగారు అయితే ఆ విషయంలో ఒకటే చెప్పారు ఒక్కడు కూడా మన ఇంటికి రాకూడదు ఒక రూపాయి నాకు బ్యాలెన్స్ ఉంది సార్ అని మా గేట్ దగ్గర వచ్చి అడగకూడదు గుర్తుపెట్టుకో ఘట్సాలు ఇకొచ్చినప్పుడు నేను సంపాదించింది ఏం లేదు ఊరి నుంచి వచ్చినప్పుడు అలాగే వెళ్ళిపోదాం కావాలంటే ఊరికి కానీ ఎవరికి కూడా నా రూపాయి బ్యాలెన్స్ ఉంది చెప్పి ఎవరు నన్ను అడగకూడదు నువ్వేం చేస్తావు నాకు తెలియదు సో ఆ విధంగా ఉన్నది మొత్తం క్లియర్ చేసేసి ఆ టైంలో మీరు అడిగిన చెప్పాల్సి వచ్చింది ఆ టైంలో ఏంటంటే బాగా మేము కమర్షియల్ గా బాగా వీక్ అయిపోయాం ఆర్థికంగా బాగా అంటే చెప్పాలంటే రెండు సినిమాలు అంటే తమ్ముడు సినిమా కన్నడ సినిమా రెండు సినిమాలు చేస్తూ ప్రొడ్యూసర్ గా ఒకే రోజు రెండు సినిమాలు ఒకటి బెంగళూరులో ఒకటి హైదరాబాద్ లో ఐ మీన్ చెన్నైలో రెండు సినిమాలు హ్యాండిల్ చేసేవాడు అంటే మార్నింగ్ బయట బెంగళూరు వెళ్ళి అక్కడ పనులు చూసుకుంటూ అఫ్కోర్స్ మన ఆవుతి ప్రసాద్ అరిప్రసాద్ గారు వాళ్ళ దగ్గర అక్కడ ఉండేవారు కానీ కొంచెం ఫైనాన్షియల్ ఇష్యూలో అంటే మామయ్య గారు కదా సహకారం కొంచెం నేను కూడా వెళ్ళేసి కొద్దిగా కూర్చొని అది ఇది చేసుకుంటూ మళ్ళీ నైట్ ఫ్లైట్ గారికి వచ్చేసి ఇక్కడ తమ్ముడు సినిమాలు ఆ సినిమా సంబంధించిన పనులు తలకోనలో కూడా షెడ్యూల్ ఉండేది అట్లా ఆ పని కూడా చేసుకుంటూ ఒక్కొటొకటి ఫినిష్ చేసుకుంటూ సినిమా ఆల్మోస్ట్ ఇంద్రజిత్ సినిమా వచ్చేసరికి బాగా డెఫికల్ట్ పడిపోయాం రిలీజ్ అంటే కంప్లీట్ చేయడం కూడా బాగా ఫైనాన్షియల్ సపోర్ట్ లేకపోయింది నాకు వచ్చిన ప్రా పెద్ద హిట్ అని చెప్పాను కదా ఆ ప్రాఫిట్స్ కూడా దీనిలో చేసేసి సో అట్లా ఆ విధంగా ఏంటంటే సినిమా మొత్తం రిలీజ్ చేయగలిగాము సినిమా రిలీజ్ అయిన తర్వాత ప్రాపర్టీ సమ్స్ మొత్తం క్లియర్ చేయడం కూడా జరిగింది అట్లా బాగా కమర్షియల్గా వీక్ అయినప్పుడు వేరే అవకాశం అందుబాటు ఏది లేకపోయింది అంటే ఇప్పుడు నేను చదువుకోలేదు ప్రీఫ్లజ్డ్గా ఉద్యోగం చేద్దామంటే ఏం చేయాలి మనకు తెలిసిన విద్య సినిమా ఒకటే ఏం చేయాలి సినిమాలో ప్రొడ్యూస్ చేయాలి ప్రొడ్యూస్ చేయడానికి ఇన్వెస్ట్మెంట్ కావాలి ఇన్వెస్ట్మెంట్ చేయడానికి డబ్బు లేదు అనుభవం ఉంది కానీ డబ్బు లేదు లేదు ఆ టైంలో నాన్నగారు నాన్నగారి ద్వారా వచ్చిన ఒక మంచి గుణమే అనుకుంటున్నాది ఎవరిని కూడా మేము వెళ్ళి చేయి చాచి ఎప్పుడు ఎప్పుడు లేదు హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ చేసుకొని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్